ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి వర్యులు టంగుటూరి ప్రకాశం పంతులు జయంతిని పురస్కరించుకుని నెల్లూరు నగరంలోని కూరగాయల మార్కెట్ కూడలి వద్ద గల ఆయన విగ్రహానికి నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్లు నివాళులర్పించారు. భారత రాజ్యాంగాన్ని మార్చడానికి బ్రిటిషర్లు ఒక్క భారతీయుడు కూడా లేకుండా సైమన్స్ కమిషన్ వేసినప్పుడు ఆ కమిషన్ను వ్యతిరేకించిన మొట్టమొదటి వ్యక్తి ప్రకాశం పంతులు. వీరిని స్మరించుకుని రాబోయే తరాలకి వీరి గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే గత టీడీపీ హయాంలో ప్రకాశం పంతులు జయంతిని సెలవు దినంగా ప్రకటించారు. కార్యక్రమంలోని మాజీ మేయర్ భానుశ్రీ, నెల్లూరు పార్లమెంటు టీడీపీ అధికార ప్రతినిధి ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్, మాజీ కార్పొరేటర్ పిట్టి సత్య నాగేశ్వరరావు, నెల్లూరు పార్లమెంటు టీడీపీ దూదేకుల సాధికార సమితి కన్వీనర్ సుబహాన్ బాషా తదితరులు పాల్గొన్నారు.
నూట యాభై రెండవ జయంతి సందర్భంగా నగర ప్రముఖులు, పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా ఇచ్చేసి ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. ఒక నీతి నిజాయితీ మూర్తి భవించినటువంటి ప్రకాశం పంతులు గారు మద్రాసు రాష్ట్రంతో తెలుగువారు కలిసి ఉన్నప్పుడు పొట్టి శ్రీరాములు గారు ఆత్మ ఆత్మార్పణం చేసిన తరువాత ఈ రాష్ట్రం తెలుగు రాష్ట్రంగా ఏర్పడితే దాని కర్నూలు రాజధానిగా ఆంధ్ర ప్రజలకు, తెలుగు ప్రజలకు మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ప్రకాశం పంతులు గారు పనిచేశారు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ నుంచి, తమ తమిళనాడు నుంచి విడిపోయిన ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి ప్రకాశం పంతులు గారు అయితే, తెలంగాణ నుంచి విడిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కి మొదటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావడం తెలుగుదేశం పార్టీ యొక్క ఘనత. ఈరోజు ఏ ఆశయాలతో అయితే తెలుగు ప్రజల యొక్క సార్వభౌమాధికతను ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చారో, వారు కూడా ఆంధ్రకేసరి యొక్క ఆశయాలతోనే ఈ రాష్ట్రాన్ని తెలుగు ప్రజలకు ఢిల్లీ పాలకుల నుంచి బయటకు రావాలని ఆనాడు నినాదంతో బయటకు తీసుకురావడం జరిగింది. ఒక ఎస్వి యూనివర్సిటీ ఫౌండేషన్ కానివ్వండి, ఆ తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమం అన్నింటిలో కూడా మొట్టమొదటి ముఖ్యమంత్రిగా దీనికి దశానిర్దేశించిన వ్యక్తిగా, రాజకీయాల్లో నీతి నిజాయితీ ఆయనకు నిలువుటద్దంగా కనీసం చనిపోయేనాడు అన్నానికి వైద్య ఖర్చులు కూడా లేకుండా చనిపోయినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ప్రకాశం పంతులు గారిని సందర్భంగా తెలియజేస్తూ వారికి ఘనంగా నివాళులర్పించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చంద్ర గారు ప్రపోజల్ పెట్టారు దీన్ని
ఫెస్టివల్ చేశారు దీన్ని ఈ రోజు నేను మాట్లాడు ఈరోజు ప్రకాశం పంతులు గారు నూట యాభై రెండవ జయంతి ఘనంగా అందరం నివాళులు అర్పించుకోవడం జరిగింది.
దీన్ని స్టేట్ ఫెస్టివల్ చేశారు.
దీంట్లో ముఖ్య అతిథిగా మన నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగనే గిరిరెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, బుచ్చి భువనేష్ ప్రసాద్ గారు, తర్వాత మాజీ మేయర్ అందరు కానీ ఇక్కడ భానుశ్రీ గారు ఇక్కడ రావడం జరిగింది. అయితే ఈరోజు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆంధ్ర కేసరి అంటే ఆంధ్రప్రదేశ్కి కేసరి అంటే సింహం. ఈ ఆంధ్ర కేసరి ఈయన ఈ రాష్ట్రానికి అప్పుడులో మద్రాస్ ప్రెసిడెన్సీలో కలిసినప్పుడు, ఈ రాష్ట్రం విడిపోయినప్పుడు మొట్టమొదటి ముఖ్యమంత్రి తెలుగు రాష్ట్రానికి. అయితే ఈ కేసరి అనే పేరు సింహం అని ఊరికనే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు సింహాలు కాదు. ఆ రోజు బ్రిటిషర్స్ సైమన్ కమిషన్ అని ఒకటి వేశారు. సైమన్ కమిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆనాటి భారత రాజ్యాంగాన్ని మార్చడానికి ఒక కమిషన్ వేశారు. ఆ కమిషన్లో ఒక్క భారతీయుడు కానీ లేకుండా ఉత్త బ్రిటిషర్స్నే వేసి భారత రాజ్యాంగాన్ని మార్చబోతుంటే ఆ రోజు ఆ కమిషన్ని వ్యతిరేకించిన మొట్టమొదటి వ్యక్తి ప్రకాశం పంతులు గారు. గో బ్యాక్ సైమన్ కమిషన్ అని నినాదం తీసుకొచ్చారు. ఫైరింగ్ చేస్తామని గన్లు తీసుకొని పెడితే గుండెని ముందు పెట్టి నాకు ముందు కాల్చి ముందు కమిషన్ ముందుకు పోవాలి అని చెప్పినప్పుడు ఈ దేశంలో అందరు కానీ ఆయనకి ఆ కేసరి అనే బిరుదు ఇవ్వడం జరిగింది. సామాన్య కుటుంబంలో, అతి సామాన్య కుటుంబంలో జన్మించి ఈ దేశం కోసం ఎన్నో త్యాగాలు చేశారు. ఆయన పొలిటీషియను, లాయరు. వీళ్ళందరి జీవితాల్లో మనం చూసుకోవాల్సింది ఏంటంటే జీవితం మొత్తం ప్రజల కోసం, దేశం కోసం వీళ్ళందరూ ఈ జీవితాన్ని త్యాగం చేసిన త్యాగమూర్తులు. వీళ్ళందరినీ మనం స్మరించుకోవాలి, రాబోయే తరాలకు కానీ వీళ్ళ గురించి చెప్పాలి. అందుకోసమే తెలుగుదేశం పార్టీ గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రభుత్వం వచ్చినప్పుడు రెండు వేల పదిహేనులో ప్రకాశం పంతులు గారి యొక్క జయంతిని రాష్ట్రంకి సెలవు ప్రకటించడం కానీ జరిగిందని కానీ తెలియచేస్తూ, తెలుగుదేశం ఎప్పుడూ ఇటువంటి మహానుభావుల కీర్తిని పెంచే పని చేస్తుందని కానీ తెలియచేస్తూ, మరోసారి అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఫ్రీడమ్ ఫైటరు ప్రకాశం పంతులు గారి నూట యాభై రెండవ జయంతికి రావడం, అందరిలో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం అంద అన్నిటికంటే ముందు చెప్పాల్సింది, బీదా రవిచంద్ర ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేయాలనేది ప్రపోజల్ తీసుకొచ్చింది మన జిల్లా. ఇంతకుముందు state state ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు
State festival sir, state festival festival రాష్ట్ర పండుగ.
బీదా రవిచంద్ర ఈ ప్రపోజల్ తీసుకొచ్చి ఇది జరుపుకోవడం మనము అందరికీ తెలిసిన సంగతే.